Nagarjuna Sagar నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా నూతన సభ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గడిచినటువంటి కొద్ది రోజులుగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రజలల్లో ఆరు గ్యారెంటీల పేరు చెప్పి ఏదైతే వాళ్ళు ఓట్లు ప్రతి ఒక్కరితోటి రాబట్టుకున్నారో దానికి సంబంధించి అమలుపరిచే విధానం కావచ్చు, స్థానికంగా nagarjuna sagar నియోజకవర్గ పరిస్థితులలో ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారి అనుచరులకు సంబంధించి ఇక్కడ brs party వాళ్ళ మీద పరోక్షంగా వాళ్ళకు వాళ్ళకి తెలియకుండా ఏమైనా ఇబ్బందులు పెట్టే పద్ధతులలో వాళ్ళు ఏదైతే ఇక్కడ పనితీరుందో దాని మీద ఈరోజు press meet పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు nagarjuna sagar నియోజకవర్గంలో ఎవరైతే గెలిచినటువంటి అభ్యర్థి మన జైవీర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో జైవీర్ రెడ్డి గారికి ఖచ్చితంగా మా brs party తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. congress party ముఖ్యమంత్రిని కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారిని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులందరూ కూడా వేడుకుంటూ ఖచ్చితంగా మీరు అన్ని స్కీమ్లు గ్యారంటీలు ఎట్లాంటి ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.